Yes, good morning friends, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇక్కడ కనిపిస్తున్న సెవెన్ luxary వెహికల్స్ ఉన్నాయి. ఇవి హైదరాబాద్ విన్నింగ్ టీమ్. సో Vestige ద్వారా వచ్చిన luxary కార్స్. ఇక్కడ ఒక్కొక్క ప్రొఫెషన్ ఈ కార్లు చూద్దాం ఒకసారి. సో నిజంగా లైఫ్ చేంజింగ్ అవకాశం అని చెప్పొచ్చు Vestige వల్ల. ఈరోజు చూడండి, ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి, ఈ వెహికల్ నెంబర్ చూడండి, జీరో సెవెన్ ఎయిట్ సిక్స్. ఇక్కడ మొహమ్మద్ సలీం, ఒక క్యాబ్ డ్రైవర్, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో క్యాబ్ నడిపించే వ్యక్తి నేనే. తర్వాత శ్రీనివాస్ వడ్డెమాను సార్. సార్ వచ్చేసి సెల్ఫ్ ఎంప్లాయ్. సో అలాంటి వ్యక్తి ఈరోజు ఆ, పాల పౌడర్ డబ్బాకి డబ్బులు లేకుండా ఒకప్పుడు పాపకి, కానీ ఈరోజు luxary వెహికల్ నడిపిస్తున్నారు, లక్షల్లో ఇన్కమ్ తీసుకుంటున్నారు. నెక్స్ట్ వెహికల్ తీన్ శ్రీనివాస్ తంగెలపల్లి sir, forty five forty five vehicle number చూడండి ఇక్కడ. సో నాతో పాటు మేము మేరు క్యాబ్లో పనిచేసే వాళ్ళం క్యాబ్ డ్రైవర్గా. ఈరోజు luxary కార్ తీసుకున్నారు. ఇందర్ బీర్ సార్, హైదరాబాద్లో వెస్టీజ్ని పరిచయం చేసినటువంటి వ్యక్తి, మా గ్రేట్ అప్ లైన్ ఇక్కడ. సార్ ట్రెడిషనల్ బిజినెస్లో కోటీశ్వర్, ఆల్రెడీ కోట్లలో టర్న్ ఓవర్ ఉంటుంది. అయినా ఈ బిజినెస్ ద్వారా ఆయన తీసుకున్న అవకాశం, ఇంతమందికి లైఫ్ చే లైఫ్ చేంజ్ చేసుకునే అవకాశం ఇచ్చిన వ్యక్తి. తర్వాత ఇక్కడ కనిపిస్తుంది సింహాచారి సార్, luxary వెహికల్, ఇంకా నెంబర్ ప్లేట్ గిట్ట రాలేదు. గచ్చు గజ్వేల్లో ఉంటారు. ఒక సీడ్ కంపెనీలో పదిహేను వేల రూపాయలకు జాబ్ చేసే వ్యక్తి ఈరోజు కార్ తీసుకోవడం జరిగింది, luxary వెహికల్. తర్వాత చూద్దాం, ఇక్కడ చూడండి, seven double five nine Purushottam Dasu sir. Sir వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్లో క్రైమ్ బ్రాంచ్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న వ్యక్తి. ఈరోజు లక్షల్లో ఇన్కమ్ తీసుకుంటున్నారు, ఇక్కడ చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి కమాలుద్దీన్ సార్ ఇక్కడ.